ప్రియమైన యవనస్తులారా, మనం అద్భుతమైన ఒక కార్యక్రమం గురించి వింటూ వస్తూ ఉన్నాం. అదే YOUTH Q&A. యవనస్తులకున్న ప్రశ్నలు, జవాబులు. bible లో నుంచి ఆ ప్రశ్నలకు ఎలా జవాబులు తీసుకొని వస్తున్నామో మనం గడిచిన కార్యక్రమాల్లో మనం చూస్తూ వచ్చాం. అద్భుతమైన ప్రశ్నలు, అద్భుతమైన జవాబులు మనం చూస్తున్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాం వింటున్న మీ జీవితాల్లో ఎటువంటి ప్రశ్నలతో, question మార్కుతో నా life ఏమవుతుంది? నేను ఎటు వెళ్తున్నాను? అనేటటువంటి ఒకవేళ సందిగ్ధంలో మనం ఉంటే గనక ఖచ్చితంగా ఈ ప్రోగ్రాము మీకు యూస్ఫుల్గా ఉంటుందనేది మా FEBA India ప్రార్థన బృందం వారు ఆశిస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ మీరు వినండి. ఈ చాలా మీకు బ్లెస్సింగ్గా, ఫ్రూట్ఫుల్గా, యూస్ఫుల్గా ఖచ్చితంగా ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్కి మనకి ఇవ్వడానికి మన స్టూడియోలో మన మధ్యలో విజయ్ కుమార్ పాస్టర్ గారు విజయవాడ నుంచి మన మధ్యలో జాయిన్ అయ్యారు. పాస్టర్ గారు, thank you so much for accepting our request. ఇంతకుముందు మనం చాలా కార్యక్రమాల్లో చాలా ప్రోగ్రామ్స్, చాలా విషయాలు డీల్ చేసుకుంటూ వచ్చాం. రీసెంట్గా కూడా దేవుని యొక్క చిత్తం అసలు ఎలా ఉంటుంది ఏంటని కూడా కనుక్కున్నాం కదా! ఇప్పుడు మరొక ప్రశ్నను మన ఆడియన్స్ తరపు నుంచి నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను పాస్టర్ గారు. నా జీవితం పట్ల నేను దేవుని చిత్తాన్ని ఎలా కనుగొనగలను? అంటే how do I discover God's will for my life?
ఇది కూడా చాలా మంచి ప్రశ్న. ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన ప్రశ్నకు చాలా దగ్గరగా రిలేటెడ్‌గా ఉంది. ఒక పాట చాలా ప్రాచుర్యం చెందిన పాట గుర్తొస్తా ఉంది. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే.
నీ చిత్తమే.
అది ఎంత పాపులర్ అయింది. అయితే తర్వాత అది దేవుని వాక్యానుసారంగా థియోలాజికల్‌గా లేదు అని తెలిసినప్పుడు రాసిన రచయితలే బాధపడ్డారు అని వినటం జరిగింది. అవును. ఆ పాట ప్రకారం చాలామంది మరి అది ఫేమస్ అయ్యి అందరు ప్రజల్లోకి వెళ్ళిపోవటం వల్ల ఏమో తెలీదు గానీ, ఒక యవనస్తుడు తప్పు చేసి జైలుకెళ్ళాడనుకోండి. ఆ యవనస్తుడి తల్లి ఈ విధంగా అనే అవకాశం ఉంది. దేవుని చిత్తం వాడి విషయంలో అలాగుంది. ఏం చేత్తాం మనం అనే అవకాశం ఉంది.
ఆ!
అలాగే ఎగ్జామ్‌లో పాప తప్పిందనుకోండి. తప్పాలని రాసిపెట్టు దేవుడు రాసిపెట్టాడు. ఆ జీవితంలో అలా ఉంది, చిత్తం అలాగుంది. దానికి మనమేం చేస్తాం? అనే అవకాశం ఉంది. ఇలాగ చాలా సార్లు మన జీవితాల్లో మన ఇష్ట ప్రకారం మన దేవునికి ఎగనెస్ట్‌గా ఏవేవో చేసి ప్రతిదానికి దేవుని చిత్తాన్ని ఆపాదించడం పరిపాటయిపోతుంది.
అవును.
అసలు దేవుని చిత్తం నా జీవితంలో ఏంటో తెలుసుకోకుండా అలా రాసిపెట్టుంది. ఎలా రాసిపెడితే అలా జరుగుతది. ఆ! లేకపోతేనేమో గ్రాండ్‌గా పెళ్లి చేసేస్తారు. అద్భుతంగా లక్షలు ఖర్చు పెట్టి. సరే సర్వసాధారణంగా పెళ్లయిపోయిన తర్వాత ఆ! పెళ్లి చాలా బాగా జరిగింది. భోజనాలు చాలా బాగున్నాయి అని అన్నారనుకోండి ఆర్గనైజర్ ఆ పెళ్లి ఇంటి వారితోటి. వాళ్ళు సాధారణంగా అంతా దేవుని కృప, దేవుని దయ, దేవుని చిత్తం అని అంటారు. సో, ఇంతకీ ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి, అబ్బాయి ఇద్దరు విశ్వాసులేనా? అనంటే అవిశ్వాసులు. అవిశ్వాసులైనప్పుడు దేవుని చిత్తం ఎట్లా అవుతదది?
అది
ఒకరు విశ్వాసి, ఒకరు అవిశ్వాసి అనుకోండి. అవిశ్వాసి ఇద్దరైతే ఓకే. వారిద్దరిలో ఒకరు విశ్వాసి అయ్యి, వారి యొక్క ఇష్టాన్ని బట్టి అవిశ్వాసి అయినటువంటి అమ్మాయికో లేకపోతే అబ్బాయికో ఇచ్చి పెళ్లి చేశారనుకోండి. దేవుని వాక్యంలో చెప్పలేదుగా. వెలుగుకి చీకటితో ఏం పొత్తు?
పొత్తు.
విశ్వాసికి అవిశ్వాసితో ఏం పొత్తు? అని ఎంతో స్పెసిఫిక్‌గా, స్పష్టంగా దేవుని వాక్యంలో దేవుడు రాయించి పెట్టాడు. అలాంటప్పుడు నువ్వు వాంటెడ్‌గా, విల్లింగ్‌గా నీ అభిష్టం మేరకు దేవుని చిత్తాన్ని, ఆయన ఉద్దేశాల్ని పక్కన పెట్టి ఆ!
తన సొంత చిత్తం.
గ్రాండ్‌గా పెళ్లి చేసి, డబ్బులు ఖర్చు పెట్టి, ఎంతో విందులు తర్వాత ఆర్భాటాలతో పెళ్లి చేసి, బాగా జరిగిందని పెళ్ళికొచ్చిన వాళ్ళు ఏదైనా ఒక అప్రిషియేషన్ అంటే అంతా దేవుని చిత్తం. అంటే ఎందుకు ప్రారంభంలో ఈ యొక్క విషయాలన్నీ నేను ప్రస్తావిస్తున్నానంటే, దేవుని చిత్తం అనేది చాలా అలవాటుగా, వాడుకగా ప్రతి ఒక్కరు కూడా విరివిగా వాడేస్తున్నారది. ప్రతి మాటకి ముందు వెనకాల దేవుని యొక్క కృప గాని, దేవుని చిత్తం గాని సందర్భ రహితంగా లేకపోతే ఒక ప్రాపర్‌గా దాన్ని అర్థవంతంగా వాడటం లేదు. అయితే మన జీవితంలో దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలంటే మొట్టమొదట నేను దేవుని తెలుసుకోవాలి. దేవుని తెలుసుకోకుండా దేవుని మనసేంటో నాకెట్లా అర్థమవుతది? ఆయన యొక్క ప్లాన్స్ అండ్ పర్పసెస్ నా జీవితంలో నాకెట్లా అర్థమవుతాయి? సో, ప్రభు యొక్క అధికారానికి, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుకి, దేవుని వాక్యానికి విధేయత చూపటం ద్వారా మాత్రమే మనం దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోగలుగుతాం. సో, సామెతలు 3 అధ్యాయం 5, 6 వచనాల్లో నీ మార్గం ప్రభువుకి అప్పగించుకో. నీ యొక్క జీవితం మీద, నీ ప్రవర్తన మీద దేవుని యొక్క అధికారానికి ఒప్పుకోవటం గురించినటువంటి అలా అయితే మనం ఒప్పుకున్నప్పుడు మాత్రమే దేవుని యొక్క స్పెసిఫిక్ అండ్ డైరెక్ట్ మరి చిత్తము, నిర్దిష్టమైనటువంటి మరి సూటి అయినటువంటి చిత్తాన్ని మన జీవితంలో ఒక క్రిస్టియన్ బిలీవర్‌గా తెలుసుకోగలుగుతాడు. సో, ఇది చాలా ఉన్నతమైనటువంటి హైయెస్ట్ పర్పస్ అనమాట. దేవుని యొక్క చిత్తం తెలుసుకోవటం అనేది. సో, ఆయన చిత్తం అనేటువంటిది మన పట్ల ఏమైందో తెలుసుకొని, అది ఎంత కాస్ట్ అయినా, ఖరీదైనా సరే, ఎంత మూల్యం వెల చెల్లించాల్సిన పరిస్థితి వచ్చినా సరే, మనం దాని ప్రకారంగా మనం జీవించాలి. సో, దేవుని చిత్తం తెలుసుకొనుట అనేది అన్నిటికంటే మించిన జ్ఞానం. ఈ ప్రపంచంలో నువ్వు దేవుని చిత్తాన్ని తెలుసుకున్నావంటే
That's
దాన్ని మించింది ఇంకోటి లేదు. ఎందుకంటే Ultimate అనమాట.
like ultimate.
ఈ లోకంలో ఎంత జ్ఞానం సంపాదించినా దేవుని చిత్తం ఏంటో నీ విషయంలో తెలుసుకోకపోతే శూన్యం.
శూన్యం.
వ్యర్థమే.
జీరో.
జీరో. సో, దేవుడికి నీ పట్ల ఏమున్నాయో నువ్వు తెలుసుకున్నావంటే అద్భుతం. ఇప్పుడు ఒక వ్యాధి వచ్చిన వాళ్ళు ఏమంటారు? వ్యాధి నిర్ధారణ అయితే సగం రోగం నయమైపోయినట్టే అంటారు.
అవును.
అలాగే నీకు దేవుని చిత్తం ఏంటో ఆ జ్ఞానం నీకొచ్చిందనుకో, నీకు అర్థమైపోయిందనుకో, ఇంకా నీ life బిందాస్.
హుహు.
ఆయన చిత్తానికి ఎందుకు అంత ప్రాముఖ్యం అంటే ఆయన చిత్తమే క్షేమం.
అవును.
అదే మనకు ఆశీర్వాదం. అదే మనకు లాభం. ఆయన యొక్క అభిష్టానికి, చిత్తానికి వేరుగా మనం వెళితే అది నష్టం అది.
అది ఆయనకి సంతోషం ఉండదు దేవునికి. అది మనం మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి. So, at any cost we have to know the will of God for sure and we have to go according to the will of God. So, దేవుని చిత్తం ఎంత మూల్యమైన వెల అయినా చెల్లించి అయినా సరే ఆయన చిత్తం తెలుసుకొని దాన్ని తెలుసుకోవటం తెలుసుకుంటాం. దాంట్లో ఇబ్బంది లేదు. Very easy. కానీ దాన్ని పాటించడమే కష్టం. Salvation is free but discipleship is costly అంటారు.
ఓకే.
శిష్యత్వం చేయాలంటే సిలువెత్తుకుని వెంబడించాలి ఉపేక్షించుకొని. రక్షణ ఉచితంగా ఇస్తున్నాడు. అలాగే చిత్తం తెలుసుకోవటం ఓకే.
అవును.
దేవుడు తన చిత్తాన్ని వాక్యంలో బయలుపరిచాడు. ప్రసంగాలు వినేటప్పుడు మనకు దేవుని చిత్తం తెలుస్తది. వాక్యం చదువుకుంటే దేవుని చిత్తం తెలుస్తది. సో, దేవుడు ఆయన చిత్తాన్ని చక్కగా మనకి బయలుపరుచుకుంటున్నాడు. ఆయన ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. తెలుసుకోవటం వేరు. Knowing God is different from abiding in him is different.
Knowing, doing.
Knowing, doing.
<chuckles> అవును.
ఆ!
అవును.
దేవుణ్ణి తెలుసుకోవటం వేరు. ఆయనలో నిలిచి ఉండటం వేరు.
వేరు.
ఆయనకి విధేయత చూపించి జీవించటం వేరు.
అవును.
అదన్నమాట. కాబట్టి దేవుని యొక్క చిత్తానికి బయట ఉన్న జీవితం అది విచారంగా ఉంటది. నీకు మేడలు, మిద్దెలు, నీకు ఎంత పొజిషన్స్ ఉన్నా గానీ జీవితంలో సంతోషం ఉండదు.
సంతోషం ఉండదు.
దేవుని చిత్తానికి బయటుంటే peace ఉండదు.
peace ఉండదు.
సమాధానం ఉండదు. తర్వాత దేవుని చిత్తాన్ని మనం మన జీవితంలో జరిగిస్తే సమాధానం ఉంటది. ఎక్కడ? శ్రమల్లో గూడా. శ్రమల్లో గూడా సంతోషం ఉంటది. అందుకని ఫిలిప్పీ 4 అధ్యాయం 8వ వచనంలో ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో, రమ్యమైనవో వాటి యందు మనసుంచండి అనని దాని కింద ఫాలోయింగ్ వర్స్‌లో ఏమంటాడు? అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మీకు తోడుగా ఉంటది అని అంటాడు. మనం ఏం చేస్తామంటే ఖ్యాతి కలిగిన, రమ్య గలవంటే ఈ లోక సంబంధమైన వాటి మీద మనం దృష్టి పెడతాం.
Material blessing.
Materialistic వాటి మీద. సో, దేవుడు ఏమంటున్నాడు? భూలోకమైన సంబంధమైన వాటి మనసు పెట్టకండి. పరలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టండి అంటున్నాడు ప్రభు. సో, మనం క్వైట్ ఆపోజిట్ వెళ్తున్నాం. అందుకని ఎన్ని ఉన్నా గాని చాలామంది జీవితాల్లో అందుకే అంటారు కదా! ఖరీదైన పరుపు కొనుక్కోవచ్చు కానీ నిద్ర కొనుక్కోలేవు అని అంటారు. అలాగే నీ ఇంటికి సెక్యూరిటీ పెట్టించుకోవచ్చు గానీ నీ ప్రాణానికి సెక్యూరిటీ రక్షణ అనేది నువ్వు పెట్టుకోలేవు అనేటువంటి
పెట్టుకోలేము. ఖరీదైన ఖరీదైన కారు కొనుక్కోవచ్చు గానీ, మనకి సేఫ్టీ రక్షణ అనేది దొరకదండి. ఖరీదైన మందులు కొనుక్కోవచ్చు గానీ, ఆరోగ్యం సో, అదే.
ఆరోగ్యం. ఆ! అదే దేవుడు ఉంటే మనకి ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఆ సంతోషం గాని, ఆ సెక్యూరిటీ గాని అవన్నీ కూడా మనతో ఉంటాయి.
యెస్. అవును. The Lord is our shepherd.
కాబట్టి
మనకి లేమి కలగదు.
ఆ షెపర్డ్ అనే పదంలోనే 3 పీలున్నాయి.
అవును.
God's presence, God's provision, God's protection.
Yes. Absolutely.
ఈ 3 ఉన్నాయి. కాబట్టి శ్రమల్లో కూడా దేవుని చిత్తంలో మనం వెళ్తుంటే మన అదే కీర్తనలో గాఢాంధకార లోయలో సంచరించినను భయపడను.
ఏ అపాయానికి నేను భయపడను.
నా గిన్నె నిండు పొర్లుతుంది అంటాడు. నీ దుడ్డుకర్ర దండం ఆదరించును అంటాడు. Then we are in the will of God. మనం అది ఎక్స్‌పీరియన్స్ చేయగలిగి దావీదులాగా మనం కూడా చెప్పగలుగుతాం. సో, ఆయన చిత్తంలో ఉంటే శ్రమల్లో కూడా సంతోషం ఉంటది. సో, ప్రతి మనిషి తన జీవితంలో దేవునితో సరైన సంబంధం, సహవాసం కలిగి ఉంటే దేవుడు తన వాక్యంలో తెలియజేసిన ఆయన చిత్తాన్ని, ప్రణాళికను ప్రత్యక్షపరిచి నెరవేరుస్తాడు.
సో, మనం ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. సహవాసం కలిగి ఉండాలి. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చేటువంటి మనసు కలిగి ఉంటే, విధేయత చూపిస్తే దేవుడు ఖచ్చితంగా తన చిత్తాన్ని బయలుపరచడమే కాదు, నెరవేర్చడానికి కూడా మనకు సహాయం చేస్తాడు. సో, ఈ క్రమంలో మనం దేవుని వాక్యంలో చాలా ఎగ్జాంపుల్స్ కూడా మనం చూడొచ్చు, చెప్పుకోవచ్చు. చాలా ఎగ్జాంపుల్స్ మనం చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మోషే విషయంలో దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు.
అవును.
బయలుపరిచాడు. సో, దానికి ఆయన ఒక 3 సార్లు సాకులు చెప్పడానికి తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అయినా సరే దేవుడు విడిచిపెట్టలా. అగైన్ అండ్ అగైన్ మాట్లాడుతూ వచ్చినప్పుడు తను గ్రహించాడు. Okay. This is the will of God అని తెలుసుకున్నప్పుడు ఓకే అని.
అవును.
సో, దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచినప్పుడు దాన్ని జరిగించడానికి కూడా కావలసినటువంటి సరంజామా, provisions.
అవును.
Where there is a vision there is a provision also అంటాం.
అవును.
సో, విజన్ దేవుడిచ్చినప్పుడు, దేవుడు ఒక పనిచ్చినప్పుడు, బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని నెరవేర్చడానికి కావాల్సిన కృప, సహాయం, వనరులు అన్నీ కూడా దేవుడిస్తాడు.
అవును.
సో, మోషే పట్ల దేవుని చిత్తం బయలుపరిచాడు. ఆయన ముందు తటపటాయించినా తరువాత దాన్ని గ్రహించి ఒప్పుకున్నప్పుడు దేవుడు సహాయం చేశాడుగా, తోడుగా ఉన్నాడుగా.
ఒప్పుకున్నా. అవును.
అది మనం అర్థం చేసుకోవాలి. మరి సంసోను విషయంలో కూడా దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు.
అవును.
ఎందుకు పుట్టించాడు సంసోన్ని ఏంటనేది. అయితే ఆయన కొన్ని విషయాల్లో మరి డీవియేట్ అయినట్టుగా మనం చూస్తాం. అక్కడ కొన్ని కష్టాల గుండా వెళ్ళాడు. బట్ అల్టిమేట్‌గా విశ్వాస వీరుల జాబితాలో చేరాడు. ఆ ఫిలిష్తీయుల బారి నుంచి ఇశ్రాయేలు రక్షించడానికి న్యాయాధిపతిగా, రక్షకుడిగా దేవుడు ఆయన పుట్టించాడు. సో, ఆ క్రమంలో కొన్ని కొన్ని తప్పిదాలు చేసినప్పటికీ అల్టిమేట్‌గా దేవుని చిత్తాన్ని ఆయన కూడా నెరవేర్చాడు. అది మనం చూస్తాం. సో, కొన్ని స్వయం కృతాపరాధాలు చేసినప్పుడు మధ్య మధ్యలో కొన్ని అలజడులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ యోనా విషయంలో మనం చూస్తాం.
అవును.
ఆ దేవుని చిత్తం ఏంటి? నినివే వెళ్ళి అక్కడ ప్రజలకు తీర్పు చెప్పమన్నాడు.
అవును.
అది ఆయా కారణాల వల్ల ఈయనకి ఇష్టం లేక, వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని ఇష్టం లేక మరి వేరే వేలో దేవుని చిత్తానికి వేరుగా వ్యతిరేకంగా వెళ్ళే ప్రయత్నం చేశాడు. So, by any means, by any chance దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకోగలడు. మన మెడలు వంచే నెరవేర్చుకోగలడు. సో, మనం అదే అక్కడ చూస్తాం. ఆయన సార్వభౌమాధికారాన్ని సార్వభౌమ చిత్తం అంటాం అక్కడ.
అవును.
సో, అది మనం యోనా జీవితంలో మనం చూస్తాం. God operates his will in the life of Jonah. Though he is going astray from the will of God or from the way, okay, God's way. అక్కడ దేవుని చిత్తాన్ని చూస్తాం. ఇప్పుడేంటి, చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళటం వల్ల కోరి కష్టాలు తెచ్చుకున్నాడు.
అవును.
కదా!
తనే కాదు. తనతో పాటు ఆ ఓడలో ఉన్న వాళ్ళందరికీ కష్టం తెచ్చిపెట్టాడు.
ఆ! కష్టం తెచ్చిపెట్టాడు.
ఆల్‌మోస్ట్ అందరి ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడింది.
ప్రాపర్టీలో.
ప్రాపర్టీ ఎంత లాస్ అయింది. వాళ్ళకున్న సరుకులు, వాళ్ళ ప్రాపర్టీ అన్నీ ఒక్క పర్సన్ అయిన ఇతని ద్వారా. సో, అంత ఇది చేశాడు. అంటే ఒక్కొక్కసారి మనం తీసుకున్న ఒక్క రాంగ్ you turn, ఒక్క wrong direction may cause to the others కూడా.
yes.
అది మంచి దారుణమైన ఎఫెక్ట్ చూపిస్తుందనేది మనం ఇక్కడ చూస్తాం.
అవును. డెఫినిట్‌గా. యోసేపు ఎంత చక్కని మాట అంటాడు. పాపం చేయడానికి ప్రేరేపించినప్పుడు ప్రతిరోజు కూడా పోతీఫరు భార్య దేవునికి వ్యతిరేకంగా అనే మాట వాడతాడు. అంటే మనం మన ఘటాలను, శరీరాల్ని పరిశుద్ధంగా కాపాడుకోవడం దేవుని చిత్తం.
అవును.
సో, దాన్ని అపవిత్రం పరచుకోకూడదు. అపవిత్రపరచుకోవడం దేవుని చిత్తం కాదు అని గ్రహించాడు కాబట్టి, ఆయన చిత్తానికి నెరవేర్చే క్రమంలో ఎంత మూల్యమైనా చెల్లించడానికి వెనకాడల యోసేపు.
కన్నాం.
సో, దేవుని చిత్తాన్ని మనం ఎంత మూల్యమైనా చెల్లించడానికి వెనకాడకూడదు.
అవును.
సో, ఎన్ని సంవత్సరాలు ఆల్‌మోస్ట్ 10 ఇయర్స్ బహుశా జైల్‌లో ఉండాల్సొచ్చింది యోసేపు. నిందలు భరించాల్సొచ్చింది. అవమానాలు భరించాల్సొచ్చింది.
కారణంగా.
కారణంగా. కానీ అదంతా మూల్యమే. సాక్రిఫైస్.
సాక్రిఫైస్.
తన యవ్వన ప్రాయంలో మంచి ఏజ్‌లో అలా ఉండాల్సొచ్చింది. Because of అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చే క్రమంలో అలా ఉన్నాడు. కానీ దాని ఫలితం
అసలు అబ్సల్యూట్
ఎక్కడ కింద పిట్ నుంచి ప్యాలెస్‌కెళ్ళిపోయాడు యోసేపు.
ప్యాలెస్.
సో, దేవుని చిత్తం నెరవేర్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి బోనస్‌లు, బహుమానాలు దేవుడిస్తాడు. ఆయన చిత్తానికి వేరుగా వెళితే దాని పర్యవసానాలు కూడా మనం అనుభవించాల్సొస్తది.
అవును.
అట్లా.
అవును పాస్టర్ గారు. ఏది మెథడ్స్ మనం దేవుని చిత్తాన్ని కనుగొనడానికి?
ఆ! మన జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఏంటి methods of knowing the will of God అంటే మనం ఏం చెప్పుకోవచ్చంటే ఇంతకుముందు టాపిక్‌లో కూడా చెప్పుకున్నట్టుగా దేవుడు తన చిత్తాన్ని దేవుని యొక్క వాక్యమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైన bible లో చాలా స్పష్టంగా దేవుడు తెలియజేశాడు.
హ్మ్. Okay.
So, by observing God's commands and we can know the will of God.
హ్మ్. Okay.
తర్వాత ప్రార్థన చేయటం ద్వారా. మనలో దేవుడు రక్షించబడిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు.
హ్మ్.
సో, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు లోపల ఉంటాడు. సో, అలాగే దేవుని యొక్క వాక్యం మనం చదువుతా ఉంటాం. పరిశుద్ధాత్మ ఆవేశంతో రాయించబడిన దేవుని వాక్యం. సో, ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా దేవుడు హోలీ స్పిరిట్ god. సో, ఆయన మనకు చక్కని గైడెన్స్ ఇస్తాడు.
ఓహ్!
నడిపింపిస్తాడు.
Praise God.
He will speak to us. మన ఆత్మతో మాట్లాడతాడు. ఓకే.
ఓకే.
ఆ నడిపింపిస్తాడు. సో, అది మనం bible అన్నప్పుడేమో కీర్తన 119:105లో చూస్తాం. ఈ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది.
దీప్ ఉన్నాయి.
సో, అక్కడ నా పాదములకు దీపము అంటున్నాడు. బహుశా ఈ ఈ కాలంలో రాయాల్సొస్తే ఒక టార్చ్ లైట్ అనేవాడేమో. అప్పుడంటే దీపాలు కదా! టార్చ్ లైట్లు అట్లాంటివి లేవు కదా!
లాంతర్లు అప్పట్
లేకపోతే మన సెల్ ఫోన్‌లో వేసే లైట్. అదేంటంటే ఒక కిలోమీటర్ దూరం వెళ్ళదు ఆ లైట్. మనం పాతకాలంలో దీపము పట్టుకొని నడిచేటప్పుడు, క్యాండిల్ పట్టుకునేటప్పుడు ఇమ్మీడియేట్ స్టెప్ ఎక్కడేస్తామో అది చూపిస్తది.
అవును. అది చూపిస్తా.
సో, నా పాదములకు దీపము అని అన్నప్పుడు మనం వేసే ఎవ్రీ స్టెప్, ఎవ్రీ డెసిషన్ విషయంలో దేవుడు మనల్ని గైడ్ చేసేవాడు. ఆయన వాక్యం ద్వారా. అది. తర్వాత ప్రార్థన. ప్రార్థన చేసినప్పుడు కూడా యిర్మీయా 33:3లో నీకు తెలియని నాకు మొర్రపెట్టుము, నీకు తెలియని గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తాను. ఒక్కోసారి మనకి తెలియదు. క్రాస్ రోడ్స్‌లో ఉంటాం. ఇటెళ్ళాలా, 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 ఇటెళ్ళాలా తెలీదు. Then when we pray God, when we pray to God, God will lead. ఇప్పుడు విశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకోవాలని దేవుని చిత్తం తెలుసు. కానీ బోలెడంత మంది ఉన్నారు విశ్వాసులు. మరి ఎవరు చేసుకోవాలి? How to find out she will be my life partner అని చెప్పేసి ఎలా ఫైండ్ ఔట్ చేసుకోవాలి? So, we need to pray.
For the guidance and leading of the Holy Spirit. So, పరిశుద్ధాత్ముడు మనకి ఇస్తాడు, నడిపింపిస్తాడు. తర్వాత సర్కమ్‌స్టాన్సెస్, పరిస్థితులు. సో, పరిస్థితుల ద్వారా కూడా దేవుడు మాట్లాడుతా ఉంటాడు.
Yes. Absolutely.
కదా! దేవుడు పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడుతా ఉంటాడు. సో, 1 కొరింథీ 16:9, ప్రకటన గ్రంథం 3 అధ్యాయం 8 వచనంలో మనం కొన్ని సహాయకరంగా తీసుకొని how God leads us through different circumstances అనేది మనం గమనించినప్పుడు, ఓహో!
Circumstances.
అనేది మనకి అర్థమవుతా ఉంటది. తర్వాత ఇది కూడా చెప్తుంటారు peace ఆఫ్ god అని. సో, అయితే peace ఆఫ్ god అన్నప్పుడు దేవునితో సమాధానం ముఖ్యంగా. మన హృదయంలో దేవుడు సమాధానం ఇస్తాడు ఆ విషయంలో. అయితే బయట నీకు సమాధానం ఉండకపోవచ్చు, బయట పరిస్థితుల నుంచి. ఇది కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు దేవుని చిత్తానికి మనం చిత్తానుసారంగా వెళ్తున్నప్పుడు ఒక్కోసారి మనకి అపోజిషన్స్ వస్తాయి. దేవుని చిత్తానుసారంగా వెళ్తున్నప్పుడు చాలా సార్లు మనకు వ్యతిరేకతలు వస్తాయి. ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు వచ్చినప్పుడు వాటిని చూసి అమ్మో! ఇది దేవుని చిత్తం కాదేమో అనుకోకూడదు. నీకు మనసులో peace ఉంటది. కానీ బయట నుంచి ఉంటే చూసారా పరిస్థితులు, అవి నీకు తుఫాన్‌లాగా వస్తా ఉంటాయి.
అవును. కొన్ని కొన్ని సందర్భాల్లో మనసులో peace ఉండదు.
ఆ!
ఒక విధంగా బయటంతా బాగున్నట్టు అనిపిస్తుంది.
ఆ! బయట బాగున్నట్టు అనిపిస్తా ఉంటది.
That is called through circumstances.
ఆ! చాలా జాగ్రత్తగా మనం అక్కడ వైస్‌గా ఉండాలి.
వైస్‌గుండా.
అందుకనే వాక్యం, ప్రార్థన, సర్కమ్‌స్టాన్సెస్, peace of God చూసుకోవాలి.
అండ్ అవును.
అంటే peace ఆఫ్ god అనంగానే మనం కొన్నిసార్లు అపార్థం చేసుకునే అవకాశం ఉంటది. బయట కొంతమంది మన దేవుని చిత్తమని నమ్మి ప్రార్థనాపూర్వకంగా ఒక నిశ్చయితగా వెళ్తున్నప్పుడు, బయట వ్యతిరేకతలు వచ్చినప్పుడు దేవుని చిత్తం కాదేమో అనుకోడానికి లేదు.
డౌటొచ్చేస్తుంది. ఆ!
కాదేమో అనుకోవడానికి లేదు. ఎందుకంటే దేవుని చిత్తం ఉదాహరణకు సువార్త ప్రకటించాలి. అపోజిషన్‌లు వస్తా ఉంటాయి. వ్యతిరేకతలు వస్తా ఉంటాయి.
అవును.
ఆ!
ఐదర్ సొంత సొంత మనుషుల దగ్గర నుంచి రావచ్చు. బయట వాళ్ళ నుంచి రావచ్చు.
అవును. అలాగే పెళ్లి విషయంలో దేవుని చిత్తం ముందుకెళ్తూ ఉంటాం. ఇంట్లో వాళ్ళు నో చెప్తా ఉంటారు. అది దేవుని చిత్తం అయినప్పటికీ కూడా మనకు అర్థమైనా సరే, ఇంట్లో వాళ్ళు నాకిష్టం లేదని అంటా ఉంటారు ఒక్కోసారి. అప్పుడు మనకు ఒక రకమైన గలిబిలి కలవరం ఉంటది వాళ్ళ వైపు నుంచి. కానీ మనసులో మాత్రం దేవుడిచ్చే సమాధానం ఉంటది. ఆ! అది మనం కొంచెం అక్కడ జాగ్రత్తగుండాలి. తర్వాత ఇప్పుడు 4 చూసాం. bible, ప్రార్థన, సర్కమ్‌స్టాన్సెస్, peace ఆఫ్ god అని. ఇంకొకటేంటంటే మనకి ఒక గుడ్ ఎల్డర్లీ అడ్వైజర్స్ ఉంటారు. స్పిరిచ్యువల్ ఎల్డర్స్ ఉంటారు.
హ్మ్.
లేకపోతే సీనియర్ బిలీవర్స్ అంటాం.
అవును.
లేకపోతే పాస్టర్ గారు అని అంటాం. పాస్టర్ గారు అనేటప్పటికి bible తెలిసినటువంటి ఒక ఒక కరెక్ట్ పర్సన్ అన్నమాట.
అవును.
bible టీచింగ్ పాస్టర్.
అవును.
ఒక మంచి టెస్టిమనీ కలిగి, ఒక అనుభవం కలిగినటువంటి దైవ సేవకులు. లేకపోతే విశ్వాసులు కూడా అనుభవం కలిగినటువంటి ఒక మంచి అవగాహన ఉన్నటువంటి ఎల్డర్స్ కూడా మనకి. ఎందుకంటే చిన్న వయసులో ఉన్నప్పుడు మరి మెచ్యూరిటీ ఉండదు.
ఓకే.
అనుభవాలు ఉండవు. సో, వారు ఈ పరిస్థితులను దాటి వెళ్ళారు కాబట్టి, వాళ్ళకి కొంత life చూసారు కాబట్టి, ఒక 40 ఇయర్స్ ప్లస్ 50 ఇయర్స్ అన్నప్పుడు వాళ్ళేంటంటే కొంత life చూసుంటారు.
అవును. అవును.
అదొక వివాహం విషయంలో కావచ్చు, ఇంకో విషయం, ఇంకో విషయం కావచ్చు.
వాళ్ళ సొంత జీవితంలోనే అనుభవాలు.
అది వాళ్ళకేంటంటే అందుకనే దైవికమైనటువంటిది మనం చూసుకోవాలి. దైవికమైన సలహాలు, దైవికమైన వ్యక్తుల నుంచి.
అవును.
సో, అదనమాట.
వృద్ధుల గురించి కూడా మనకి bible లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అవును.
కాబట్టి వాళ్ళు మనకి వాళ్ళ అనుభవాల నుంచి విలువైనటువంటి సూచనలు, సలహాలు ఇస్తారు. ఆలోచనకర్తలు అనేకులు ఉండటం రక్షణకరం అని bible లో ఉంది కదా!
రక్షణకరం. Counselors.
So, good well advisors. So, ఇట్లా దేవుడు ఏంటంటే మనల్ని అనాథలుగా విడిచిపెట్టలేదు.
ఆ! ఆమేన్.
ఆ! అనాథలు విడిచిపెట్టలేదు. లేకపోతే మనం ఒక రాయి తీసుకొని ఏదో ఒక రాయి ఇసురుదాం, ఏదో ఒకటి తగిలిద్దిలే అని చెప్పేసి లాటరీ వేయక్కర్లేదు. దేవుడు చాలా స్పష్టంగా మన వ్యక్తిగత జీవితాల్లో తన చిత్తాన్ని బయలుపరచడానికి our God is a God of clarity, not confusion.
Yes. Amen.
So, దేవుడు మనకి చక్కగా ఈ ఈ అన్ని మార్గాల ద్వారా ఆయన చిత్తాన్ని బయలుపరిచేవాడుకున్నాడు. ప్రాబ్లమ్ ఏంటంటే, ట్రాజెడీ ఏంటంటే దేవుని వైపు నుంచి ఏ సమస్య లేదు. ఆయన చిత్తం ఆయన చక్కగా చెప్తున్నాడు. దాన్ని తెలిసిన తర్వాత కూడా అనుసరించకపోవటం అనేది మన వైపు నుంచే సమస్య ఉంది.
యెస్.
ఎందుకంటే మూల్యం చెల్లించడానికి ఇష్టపడట్లే మనం. రకరకాల కారణాలు, రకరకాల సాకులు చెప్పటం, లేకపోతే మన ఇష్టానికి వ్యతిరేకంగా ఉంది దేవుని చిత్తం. సో, అక్కడేమవుతున్నాం, మన ఇష్టానికే మనం తల ఒగ్గుతున్నాం. కాంప్రమైజ్ రాజీ పడిపోతున్నాం. అందుకని ఈవెన్ అది పరిచర్యలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, పిల్లల్ని పెంచే విషయం కావచ్చు, భార్యాభర్తల విషయంలో కావచ్చు, life చూచు కెరీర్ విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు. దేవుడు చాలా చక్కగా తన చిత్తాన్ని తెలియజేస్తాడు. అక్కడొచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే ఈవెన్ పరిచర్య చేసే విషయంలో కూడా many are working for God, not working with God.
ఆ!
నేను దేవుని కోసం పనిచేస్తున్నా, దేవుని కోసం పనిచేస్తున్నా. దేవుడు నీకు చెప్పాడా ఆ పని చేయమని? దేవుడు నీకు చెప్పాడా ఈ పని చేయమని? తెలుసుకున్నావా దేవుని చిత్తమా కాదో? ఇది గమనించట్లేదు. ప్రార్థన చేయటం, వెయిట్ అపాన్ the lord అది చేయట్లా. ఎన్నో ఉన్నాయి దేవుని పరిచర్యలు. కానీ దేవుడు నన్ను ఈ ప్లేస్‌లో పెట్టాడా?
అది.
అది తెలుసుకోవట్లేదు. ప్రభువా నీ కోసం పని చేస్తున్నా, నీ కోసం పని చేస్తున్నా అని పరిగెడుతున్నాం. దేవుడు ఏమన్నాడు? అది నీ పని కాదు కదా! నిన్ను చేయమన్న పని కాదు కదా! Why are you going there? Why are you doing all these things? నేను చేయమన్న పని ఇది కదా! నిన్ను ఉండమన్నది ఇక్కడ కదా! అంటాడు దేవుడు. సో, అది పరిచర్య కావచ్చు, లేకపోతే అలాగే పిల్లల్ని పెంచే విషయంలో ఎలా పెంచాలో దేవుడు తన చిత్తాన్ని చక్కగా పెట్టాడు.
యెస్.
అయితే నా పిల్లలు నా ఇష్టం. నేను కొట్టుకుంటా, తిట్టుకుంటా. ఇలాగా మాట్లాడే తల్లిదండ్రులు మనం చూస్తాం. క్రైస్తవ తల్లిదండ్రుల్ని.
అవును.
బాలుడు నడవలసిన త్రోవ నేర్పు అని దేవుడి వాక్యం చెప్తుంటే పెద్దయినప్పుడు వాళ్ళే తెలుసుకుంటారులే అనే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు.
అవును. చిన్నపిల్లలు ఆళ్ళకేం తెలుసండి.
వాళ్ళకేం తెలుసండి అంటారు.
ఇప్పుడు కాకపోతే తర్వాత తెలుసుకుంటారులే. ఆ! మరి దేవుడికి తెలీదా?
అలాగే పిల్లలకి కోపం రేపకూడదని bible లో ఉంది. వాళ్ళకి చిరాకు పుట్టించే తల్లిదండ్రులు ఎంతోమంది ఉంటారు.
అవును.
అలాగే ప్రభు శిక్షలో బోధలో పెంచమని దేవుని వాక్యంలో ఉంది.
దానికి
అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయరు.
అవును.
ఇలాగా ఎన్నో ఏరియాస్‌లో మనం సక్సెస్‌ఫుల్‌గా ఫెయిల్ అయిపోతున్నాం. So, because of that reason మన జీవితంలో ఎంత భక్తిగా ఉన్నా గాని సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, క్షేమం ఉండదు, ఆశీర్వాదం ఉండదు. కారణం ఏంటంటే going astray from God's will, deviated from God's will. ఎంత పరిగెత్తినా ఏంటి, పరిగెడుతూ పాలు తాగటమేగా.
నిలబడి నీళ్ళు తాగడం తెలీదు.
సో, వ్యక్తిగత జీవితంలో దేవుని చిత్తం అనేది కెరియర్‌లో కావచ్చు, life పార్ట్నర్ చూజ్ చేసుకునే విషయం కావచ్చు, పిల్లల్ని పెంచే విషయం కావచ్చు, ఎన్నో ఉన్నాయి. దేవుడు ఎప్పుడు కూడా మనం బ్యాలెన్స్‌గా దేవుని వాక్యం అర్థం చేసుకోవాలి. ఈవెన్ ఉద్యోగం చేసే విషయంలో. అలాగే భార్యాభర్తలు పెళ్లి చేసుకొని కలిసి కలిసి కదా ఉండాల్సింది. కలిసి ఉండకోకుండా ఒకరు ఒక స్టేట్‌లో ఉండి ఉద్యోగం చేస్తారు. ఇంకొకరు ఇంకో స్టేట్‌లో ఉండి ఉద్యోగం చేస్తారు. చేసుకున్నదే లేట్‌గా పెళ్లి చేసుకోవటం. మళ్ళీ విడివిడిగా జీవించటం. పిల్లలు పుట్టరు. ఆరోగ్య సమస్యలు వస్తా ఉంటాయి. కలిసి కాపురం చేయమని పెళ్లి చేసుకున్నది దేనికి? ఒకరి సంపాదన సరిపోవట్లా.
అవును.
సాక్రిఫైస్ చేయడానికి ఇష్టపడట్లేదు. సో, ఈ విధంగా చాలా ట్రాజెడీ ఏంటంటే దేవుని చిత్తాన్ని తెలుసుకొని దాన్ని అనుసరించే విషయంలో ఫెయిల్ అయిపోవటం కారణం చేత దేవుని కార్యాలు మన జీవితంలో చూడలేకపోతున్నాం. అన్నీ ఉన్నా గాని ఏదో అసంతృప్తి.
సంతృప్తి.
లోపల. ఆ సంతోష సమాధానం ఉండట్లా. కలిగిన దాంట్లో తృప్తిగా ఉండటం అనేది నేర్చుకోవట్లా. So, that's the thing.
నిజం పాస్టర్ గారు. చాలా అద్భుతమైన విషయాలు. డియర్ యంగ్‌స్టర్స్ వింటా ఉన్నారు కదా! చాలా అద్భుతం. ఒకవేళ దేవుని చిత్తం విషయంలో మీకు చాలా కన్‌ఫ్యూజన్స్ ఉంటే, అదే ఇందాక పాస్టర్ గారు ఒక మంచి స్టేట్మెంట్ చెప్పారు. Our God is a God of clarity. Is not a God of confusion. అబ్బా! అద్భుతం. ఆయన దేవుడు ఎప్పుడు మనల్ని కన్‌ఫ్యూజ్ చేయడు. ఒకవేళ నా కెరియర్ ఏంటి? ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేనేం చేయాలి? నా life పార్ట్నర్ ఏంటి? నేను ఎంత సంపాదించాలి? ఎక్కడ చేయాలి? వీటన్నిటి విషయంలో if you have a question mark, Bible క్లియర్‌గా చెప్తుంది. God is the answer for your questions. ఆయన చిత్తం నీ విషయంలో ఉంది. అయితే ఆయన చిత్తాన్ని నువ్వు గ్రహించగలగాలి. నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా తెలియపరుస్తాడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు చెప్తానంటాడు. అంటే ఒకవేళ నీకే తెలియనటువంటి మిస్టీరియస్ థింగ్స్ దేవుడు నీకే చెప్పొచ్చు. నీకు తెలీదు నీ ఫ్యూచర్ ఏంటనేది. వన్స్ అపాన్ ఎ టైము డేవిడ్ ఒక చిన్న షెపర్డ్. కానీ డేవిడ్‌కి తెలీదు. డేవిడ్‌ని అందరూ షెపర్డ్ లాగా చూసారు. కానీ దేవుడు కింగ్ ఆఫ్ ఇజ్రాయెల్ లాగా చూసారు. సో, అందరూ కూడా మోషేని ఒక నత్తివాడిలాగా చూసారు. కానీ దేవుడు మాత్రం తను ఒక నాయకుడిగా, ఒక లీడర్‌గా చూసాడు. కాబట్టి నువ్వు, నేను భయపడాల్సిన అవసరం లేదు. మన జీవితం విషయంలో దేవుని చిత్తం చాలా క్లియర్‌గా, చాలా క్లారిటీగా ఉంటుంది. అది గమనించి నువ్వు ముందుకు వెళ్ళగలిగితే నువ్వు ఒక బ్లెస్సింగ్‌గా ఉండగలుగుతావు. అలాగే you will become a channel of blessings to many other people అనేది మనం గుర్తుపెట్టుకుందాం.
ఆమేన్.
మీకు ఈ ప్రోగ్రామ్ గనక ఆశీర్వాదకరంగా ఉంటే మీరు మీ యొక్క సలహాలు, మీ యొక్క సూచనలు మా ఈ నంబర్‌కి తెలియపరచండి. 9480585039 అనే నంబర్‌కి మీరు ఖచ్చితంగా మీ యొక్క సలహాలు, సూచనలు తెలియపరచండి. అలాగే మా మెయిల్ ఐడి info@febaonline.org కూడా మీరు మీ యొక్క ప్రేయర్ కన్సర్న్స్ కూడా మాకు తెలియపరచొచ్చు. ఒకవేళ మీకేదన్నా ఒక డిఫరెంట్ టాపిక్ మీద మేము ఈ టాపిక్‌ని గురించి వినాలనుకుంటున్నాం. We have a this question. Can you give us answer అనేది ఒకవేళ మీరు ఉంటే please write us. We are here to give you answer. May God bless you all. Thank you.
God bless you. Thank you. Praise the Lord.
Praise Lord.